సో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరవుతారని మీరు అనుకుంటున్నారు? అండ్ ఆ అర్హత కూడా ఎవరికి ఉన్నాయని అనుకుంటారు ఇప్పుడున్న లీడర్లలో బీజేపీ దాంట్లో?
ఇక అది బీజేపీ పార్టీని అడగాలి. బీజేపీ అంటే నాకు కొంత కేంద్రంలో మోడీ గారు అంటే కొంత అభిమానమే,
ఓకే.
అది పర్సనల్గా వ్యక్తిగతంగా. కానీ బీజేపీలో ఏముంటుంది ఈ రాష్ట్రంలో అంటే, పాతోడు ఓడు కొత్తోడు రాడు, పాతోడు పనిచేయడు కొత్తోడిని పనిచేయనియాడు. తీసుకొచ్చి శవపేటికలు పెట్టిండ్రు. ఏం చేయాలి ఇక? ఎవడో ఒక కొత్తోడు రావాలి, లేపాలి, లేకపోతే వీళ్ళతోటి కాదు. ఇప్పుడు 1980, 82లో పార్టీ స్థాపితమైతే, తెలంగాణలో కూడా స్థాపితమైతే పట్టుమని 10 సీట్లు రాలే వీళ్ళ నాయకత్వంలో. నాలంటోనైతే ఏం చేస్తా అంటే, నీ దండం పెడతా, ఈ పదవి నాకద్దు, మీరు పరిపాలనా యోగ్యత ఉన్న వాళ్ళకి అప్పచెప్తాను, అప్పచెప్తా. అది లేదు వాళ్ళకి. గవర్నమెంట్తో కుమ్మక్క అయిపోయినరు. ఏ గవర్నమెంట్తో వస్తే ఆ గవర్నమెంట్ తోటి కుమ్మక్క అయినరు. ఇంకెక్కడ బాగుపడుతుంది తెలంగాణలో బీజేపీ? ఇంకెక్కడ బాగుపడుతుంది? సో అది అసలు వాళ్ళ సొంత విషయం, నేను దాని గురించి పెద్దగా మాట్లాడకూడదు. అది శవపేటికలో ఉన్నది. ఆ శవపేటికలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి శివాలు ఇస్తారు. ఎవడు వానికి పేరుంది, ప్రఖ్యాతి ఉంది, పని చేయగలుగుతాడు. ఇంకొక ప్రాబ్లం ఏముందంటే, వాళ్ళ దాంట్లో సీనియారిటీకి ప్రయారిటీ ఇస్తాడు, సలాం కొడతా. కానీ మూగోని తీసుకొచ్చి స్పీకింగ్ చేపిస్తారు, ఉపన్యాసాలు ఇప్పిస్తారు మూగోని తీసుకొచ్చి. అదే మెరాకిల్స్ ఆ పార్టీలో జరిగేటి. నేనేమంటా అంటే, మూగోడు మూగ పని చేయాల, పోస్టర్ వేసేటోడు పోస్టర్ పని చేయాలి, జెండా కట్టేటోడు జెండా కట్టాలి, నాయకత్వం చేసేటోడు నాయకత్వం చేయాలి. ఇట్లా చేస్తే పని అవుతుంది. కొన్ని ఉన్నాయి సంస్కరించుకోవాల్సినవి. అధ్యక్షుడు వచ్చి జిల్లాల అధ్యక్షులనే వేయాలి, కానీ ముందు అధ్యక్షుల్ని వేసి తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిని వేస్తారు. వాడు వీనికి వినడు, ఏమవుతుంది? ఎక్కడ వేసినా గొంగడు అట్లనే ఉంటుంది. రిఫార్మ్స్ వస్తున్నాయి దేశంలో, చూస్తున్నాం కదా. ఆ పెద్ద నాయకులను చూసి నేర్చుకోండి మీరేమన్నా. నేనేమంటూ నేర్చుకోండి. తెలంగాణ ప్రాంతం వేరు, కల్చర్ వేరు, భాష వేరు, యాస వేరు. ఉత్తర భారతదేశానికి లింకు కట్టినట్టు దీన్ని కడతంటే కాదు కాదు. అవకాశాలు చాలా ఇస్తుండ్రు ప్రజలు, మీరే పారిపోతుండ్రు. పారిపోకుండా చూసుకోండి. కాకపోతే ఒక నలుగురు ఐదుగురు మంచి నాయకులు ఉన్నారు, ఒక నలుగురు. సో ఆ నలుగుట్ల ఎవరికి ఇచ్చినా బీజేపీ బాగుపడుతుంది. అది ఇక మీ ప్రజలందరికీ తెలుసు, ఎవరికి ఇవ్వాలి అనేది ప్రజలు చెప్తారు. నా నోటి ఎందుకు నేను చెప్తే ఈయనంటే అభిమానం, ఆయనంటే అభిమానం అనే అది అంటగడతారు.
ఓకే.
సో కాబట్టి పరిపాలన దక్షత ఎవరికి ఉంది, ప్రజలలో మమేకమైన లెవెలు ఎవరైతే గట్టిగా కౌంటర్ ఇవ్వగలుగుతారు, గట్టిగా ప్రజల పార్టీని తీసుకుపోగలుగుతారో గాళ్ళకి ఇస్తే మంచిది అనేది నా అభిప్రాయం.
ఓకే.